మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు senior journalist and Telugu digital media association అధ్యక్షులు లలిత్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, ఈరోజు ఉదయం నుండి ట్విట్టర్లో వైఎస్ఆర్సీపీ అకౌంట్స్కి సంబంధించి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అలానే వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, ఇలా అంబట్ గారు కావచ్చు, ఇలా కొంతమంది కంటిన్యూగా పోస్టులు పెడుతూనే ఉన్నారు. అంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ. ఒక్కసారి నేను కొన్ని చదివి వినిపిస్తాను, అసలు అవి ఎంతవరకు వాస్తవాలు, వాటిని ఎలా చూడాలి అనేది నాకు ఒక్కసారి చెప్పండి సార్.
ఓకే.
ఇప్పుడు చూస్తే గనక, ఆడబిడ్డల ఆక్రందనలు నీకు కనిపించడం లేదా సాడిస్ట్ Chandrababu నాయుడు, నీ చేతగాని తనంతో ఇంకెంతమంది ఇలా బలవ్వాలి? అంటే 4 నెలల్లో 91 మంది బాలికలు, మహిళలపై ఆకృత్యాలు, 7 ప్రాణాలు తీసిన రాక్షసులు, రాష్ట్రంలో కామాంధుల రాక్షస కేళి. సరే, ఇక్కడ నాకు అర్థం కానిది ఏంటి అంటే, ఇక్కడ రాష్ట్రంలో కామాంధులు ఎవరు, సాడిస్టులు, సైకోలు, రాక్షసులు ఎవరు? అంటే ఎవరు ఎవరిని తిడుతున్నారు? Chandrababu నాయుడు గారు నిజంగానే వీళ్ళు అన్నట్టు సాడిస్టా? నిజంగానే కూటమి ప్రభుత్వంలో కామాంధులు ఉన్నారా? కామాంధుల రాష్ట్రంగా ఈరోజు ఏపీ ఉందా ఈ 4 నెలల్లో, లేదంటే గత 5 ఏళ్లలో ఉందా?
అంటే ఇక్కడ సహజంగా ఎలా ఉంటుందంటే, రాజకీయ నాయకులు ఎదురు దాడి అంటారు దీన్ని. పొలిటికల్ పార్టీస్ ఏది చేస్తాయంటే ఎదురు దాడి చేస్తాయి. ఎందుకు ఈ విధంగా దాడి చేస్తున్నాయంటే, ఈ సోషల్ మీడియాకు సంబంధించిన అరెస్టులు జరుగుతున్నాయి.
అవును.
గత 5 సంవత్సరాలలో సోషల్ మీడియా పోస్టింగుల ద్వారా టీడీపీ నాయకులను, జనసేన నాయకులను, మహిళలను వీళ్ళందరినీ ఎవరైతే వేధించారో వాళ్ళకి సంబంధించిన సాక్ష్యాధారాలతో ఇప్పుడు అరెస్టులు చేస్తూ వస్తున్నారు. దాన్ని డైవర్ట్ చేయడానికి ఇప్పుడు అనిత అనే హోమ్ మినిస్టర్ ఇష్యూ తీసుకురావటము, Pawan kalyan హోమ్ మినిస్టర్ గురించి వ్యాఖ్యానించడము, వీళ్ళు అనితకు మద్దతుగా చేసి దళిత మహిళ కాబట్టి ప్రశ్నించావు, Chandrababu ను కదా ప్రశ్నించాలి అని అంటారు.
అంటే Chandrababu నాయుడిని ప్రశ్నించే ధైర్యం లేదు పవన్కి అని చెప్పి కూడా అంటున్నారు.
కాదు కాదు, ఇక్కడ ఏంటంటే ఆమె హోమ్ మినిస్టర్, ఆమెకంటూ ఒక విభాగం ఇచ్చారు, ఆమె దానికి బాస్.
అవును అవును.
ఆ హోమ్ మినిస్టర్కి సంబంధించి ఏదైనా ఉన్నా కూడా డిప్యూటీ సీఎం కానీ సీఎం కానీ ఆమెనే అడుగుతారు.
ఎస్.
అట్లాగే ప్రజలు కూడా లా అండ్ ఆర్డర్ సమస్య ఏదన్నా ఉంటే కనుక డైరెక్ట్ Chandrababu నాయుడు గారినో Pawan kalyan నో క్వశ్చన్ చేయరు, హోమ్ మినిస్టర్ను క్వశ్చన్ చేస్తారు. హోమ్ మినిస్టర్ మనకు ఉందా లేదా అని క్వశ్చన్ చేస్తారు పబ్లిక్ కూడా. అట్లాగే Pawan kalyan ఏం చేశాడు, ఆమె బాస్ కాబట్టి హోమ్ మినిస్ట్రీకి మీరు యాక్షన్ తీసుకోవడం లేదు, మీరు యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా అని ప్రశ్నించాడు. దానికి కులానికి ఏం సంబంధం ఉండదు. కాకపోతే వీళ్ళు ఆమె దళిత బిడ్డ కాబట్టి, దళితుల్ని కాబట్టి అన్నాడు Pawan kalyan అనేది అది ఒక ప్రచారం చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. కాకపోతే వాస్తవంగా వైసీపీ సోషల్ మీడియాకు సంబంధించిన అరెస్టులు జరుగుతున్నాయి. వీళ్ళంతా కూడా పోలీస్ విచారణలతో రాష్ట్ర వ్యాప్తంగా 50,000 మందిని ఐడెంటిఫై చేశారు పోలీసులు. అంటే మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో, అట్లా గ్రామ స్థాయిలో ఉన్న ఈ వైసీపీ కన్వీనర్లు, కో కన్వీనర్లు, ఈ వ్యవస్థ అంతా కూడా సుమారు ఒక 50,000 మంది ఉంటారంట. వాళ్ళల్లో కీలకంగా పనిచేసిన వాళ్ళని 15,000 మందిని ఐడెంటిఫై చేశారు. 15,000 మందిని ఐడెంటిఫై చేసి దాని మీద విచారణ, దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు ఇవన్నీ సేకరించే పనిలో ఉన్నారు. ఆల్రెడీ అన్నీ ఉన్నాయంట. గత 5 సంవత్సరాలుగా ఈ Twitter platform and Facebook platform మీద ఏవైతే పోస్టింగ్స్ చేశారో, వీడియోలు, మార్ఫింగ్స్, ఇవన్నీ ఎవ్రీథింగ్, అవన్నీ ఎవిడెన్సెస్ పక్క విత్ స్క్రీన్ షాట్స్తో సహా తీసి పెట్టున్నారు.
అవును.
వాటి ప్రకారం వీళ్ళు అరెస్టులు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇది ఇప్పుడు చేసి ఇప్పుడిప్పుడు చేసి అక్రమ అరెస్టులేం కాదు ఇవి. అసలు వైసీపీ నాయకుల మీద అక్రమ అరెస్టులు పెట్టనవసరమే ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళ 5 సంవత్సరాలు చేసింది ఆల్ ఎవిడెన్సెస్ టీడీపీ దగ్గర ఉన్నాయి, జనసేన దగ్గర ఉన్నాయి. ఆ ఎవిడెన్సెస్ చాలు వీళ్ళని అరెస్ట్ చేయడానికి. కొత్తగా అక్రమ కేసులు పెట్టాల్సిన అవసరమే లేదు.
ఓకే.
కాకపోతే అక్రమ కేసులని వీళ్ళు వాదిస్తున్నారు. కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు, పోలీసులకు వార్నింగ్ ఇచ్చారు, అడ్వకేట్ సపోర్ట్ ఇస్తాము, లీగల్ సపోర్ట్ ఇస్తాము, మా కార్యకర్తలు ఎవరైనా కూడా మేము బెయిల్ మీద తీసుకొచ్చేస్తాము, మీరేం భయపడిన అవసరం లేదు అన్నారు.
అవును.
అప్పటి వరకు బాగానే ఉంది. బెయిల్ మీద తీసుకొచ్చేస్తారు, తదుపరి కోర్టుకు తిరగాల్సింది అతనే కదా.
అవును.
రేపు ఏదైనా శిక్షలు పడితే శిక్షలు అనుభవించేది అతనే కదా. కాకపోతే యూత్కు మనం చెప్పేది ఏంటంటే, ఈ యూత్ కానీ రాజకీయ పార్టీలకు సంబంధించిన సోషల్ మీడియా వింగ్స్లో చేరటము, వాళ్ళు ఏదైతే కంటెంట్ ఇస్తే ఆ కంటెంట్ను పోస్ట్ చేయటము, దానివల్ల వీళ్ళు ఏం చేస్తారంటే ఆ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు మీద ఒక ఐడి క్రియేట్ చేయమంటారు.
అవును.
వాళ్ళ ఈమెయిల్ ఐడి మీద వాళ్ళే ఒక ఐడి క్రియేట్ చేసి ఐడి సంబంధించినది వీళ్ళకి ఇస్తారు. లేకపోతే ఆ వ్యక్తి దగ్గరే ఉంటుంది, ఆ వ్యక్తి దగ్గరికి ఆ వ్యక్తికి కంటెంట్ ఇస్తారు. ఆ కంటెంట్ ఏం చేస్తాడు అతను, తన ఐడి పేరు మీద ఆ వాళ్ళ మీద ఈ కంటెంట్ను పోస్ట్ చేస్తాడు. ఆ కంటెంట్ ఏంటి, ఆ కంటెంట్లో తీవ్రత ఎంత, ఆ కంటెంట్ వల్లే వచ్చే పరిణామాలు ఏ విధంగా ఉంటాయని తెలియదు వాళ్ళకు కూడా తెలియదు.
కంటెంట్ బూతు పదం డైలాగ్ వచ్చింది, దాన్ని ఒక మహిళా నేతకు సంబంధించిన ఫోటో పంపిస్తారు, టెక్స్ట్ పంపిస్తారు, ట్యాక్స్ పంపిస్తారు. వీళ్ళు ఏం చేస్తారు, ఆ టెక్స్ట్ టైటిల్ పెట్టేస్తారు, ఇమేజ్ పెట్టేస్తారు, ట్యాక్స్ పెట్టేస్తారు, పోస్ట్ కొడతారు. అది ఇంత మనకు తలనొప్పులు తీసుకొచ్చి పెడుతుంది. దానికంటూ ఒక వ్యవస్థ మనం నిఘాలో ఉన్నాము, దానికి సంబంధించి పోలీస్ సెక్షన్స్ ఈ విధంగా ఉంటాయి, IT యాక్టులు ఈ విధంగా ఉంటాయి, ఐపీసీ సెక్షన్లు ఈ విధంగా ఉంటాయి అని చెప్పి వాళ్ళకు తెలియదు పాపం. ఏదో పార్టీ అభిమానమని అన్న చెప్పాడనో, వీరు చెప్పారనో, మా ఎమ్మెల్యే చెప్పాడనో, ఎంపీ చెప్పాడనో, సోషల్ మీడియా ఇన్ఛార్జి చెప్పాడనో పోస్ట్ చేసేస్తుంటారు. యూత్కు కూడా దయచేసి పొలిటికల్ పార్టీకి సంబంధించిన కంటెంట్ను చూసి, ఒకవేళ మీకు అభిమానం ఉంటే పోస్ట్ చేయండి, దాంట్లో చూసి ఏదైనా బూతు పదాలు కానివ్వండి, ఒక మహిళలకు సంబంధించిన కించపరిచే విధంగా మార్ఫింగ్ వీడియోలు కానివ్వండి, మార్ఫింగ్ చేసిన పోస్టర్స్ కానివ్వండి, దయచేసి పోస్ట్ చేయొద్దు. ఏదైనా ఉంటే మనము నియోజకవర్గ స్థాయిలో ఉన్నప్పుడు మీరు ఎవరైనా కానీ రాష్ట్ర స్థాయిలో ఉండే సమస్యల మీద ప్రశ్నించిన అవసరం లే. మీరు ఏదైనా ప్రశ్నించాలన్నా, మీకు ఏదైనా కావాలన్నా నియోజకవర్గ స్థాయి వరకు ఆలోచించండి. నియోజకవర్గ స్థాయికి ఏం కావాలి ఆలోచించింది, అవి మీకు ఏమేం కావాలో కనుక మీరు దాన్ని మనం పొందే ఇదికి సోషల్ మీడియాను ఉపయోగించండి. ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో మనకు Chandrababu గురించి ప్రశ్నించడము, మనం ఉండే నియోజకవర్గంలో మనం నియోజకవర్గ స్థాయి Chandrababu నాయుడిని ప్రశ్నించడము, Pawan kalyan గారిని రాష్ట్ర స్థాయి సమస్యల మీద ప్రశ్నించడము, దానికి టైం వేస్ట్ చేయడం కంటే మన నియోజకవర్గానికి ఏం కావాలని ఆ నియోజకవర్గము ఆ జిల్లా కలెక్టర్కు, సీఎంకు, డిప్యూటీ సీఎంకు ట్యాగ్ చేసేసి మీ రిక్వైర్మెంట్స్ చేస్తే కనుక మీకు ఈజీగా నియోజకవర్గ పనులు అవుతుంటాయి, రిజల్ట్స్ ఉంటుంది.
అవును. ఓకే.
మా అనవసరం సబ్జెక్ట్ మీద దానికి స్పందన వస్తుందో రాదో అంత దూరంగా మనం ఆలోచించడం వల్ల టైం వేస్ట్ అవుతుందని చెప్తాను నేను వీళ్ళు.
ఓకే. రైట్. ఓకే సార్, అంటే నేను ఈ పోస్టులు చదివే క్రమంలో ఇంకొక పోస్ట్ ఏంటి అంటే, ఎల్లో మీడియా అలానే కొన్ని సోషల్ మీడియా ఛానల్స్ తప్పుడు ప్రచారాల్ని చేస్తున్నాయి. వీళ్ళే అంటే ఈ ఎల్లో మీడియా ఛానల్సే ఆడవాళ్ళ మీద వీళ్ళ మీద అసభ్యంగా కామెంట్స్ పెడుతున్నాయి అంటూ కూడా వీళ్ళు రాసుకొచ్చారు. అంటే వాస్తవం ఏంటి అంటారు? ఎక్కడ ఎల్లో మీడియా ఛానల్స్ అలానే ఇతర మీడియా ఛానల్స్ నిజంగానే ఆడవాళ్ళ మీద ఇలా రాస్తున్నారా అనేది ఇక్కడ ఒక ప్రశ్న ఉత్పన్నమైతే, షర్మిల గారి పుట్టుక మీద కామెంట్ చేసిన రవీందర్ రెడ్డిని మాత్రం వీళ్ళు వెనకేసుకు రావడం అసలు ఎలా చూడాలి అంటారు?
అంటే వర్రా రవీందర్ రెడ్డి అనే వ్యక్తిని నిన్న మొన్న కడపలో సంబంధించి ఎస్కేప్ అయ్యాడు, ఆయన తప్పించారు, ఎవరో కొన్ని ఫోన్ కాల్స్ చేశారు అనేటివి కూడా మనం విన్నాం.
అవును అవును అవును.
ఇప్పుడు వర్రా రవీందర్ రెడ్డి అనే వ్యక్తి అతని పోస్టింగులు చూస్తే నాకు తెలిసి అతనికి ఎవరూ సపోర్ట్ చేయరు అని అనిపిస్తుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు, వైసీపీ నాయకులు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారంటే అప్పుడు వాళ్ళ మానసిక పరిస్థితి, వాళ్ళు దేని వైపు ఉన్నారు అనేది తెలుస్తుంది. అక్కడ వ్యక్తి తప్పు చేశాడో ఒప్పు చేశాడో తర్వాత విషయం. ఆ ప్రజెంటేషన్ ఏదైతే రాసి పోస్ట్ చేశాడో నీచాతి నీచంగా, జుగుప్సాకరంగా, అవి ఇబ్బందిగా దాన్ని ఎవరు సపోర్ట్ చేయరు.
అవును
ఇప్పుడు అతను ఏమన్నాడు, షర్మిలా సునీతి రెడ్డిని ఏసేయన్న శత్రుశేషం లేకుండా అన్నాడు.
అవును.
అంటే చంపేయండి, రాజశేఖర రెడ్డికే పుట్టలేదు అనేసి కూడా అన్నాడు. ఇన్ని మాటలు అతను అనేసి ఈరోజు అతనికి మద్దతు ఇస్తున్నారంటే ఇంకా దాన్ని ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం ఎలాంటిది అనేది ప్రజలకు అర్థమవుతూ ఉంటుంది. ఇప్పుడు
అంటే సాధారణంగా ఒక ఇంటి ఆడబిడ్డని ఎవరైనా ఏదైనా అన్నారు అంటే ఎలా రియాక్ట్ అవుతారంటే నలుగురిని వేసుకుని వెళ్ళి వాళ్ళు కొట్టేయాలి, అప్పటి వరకు వాళ్ళు శాంతించరు. కానీ ఇక్కడ తల్లిని చెల్లిని అనరాని మాట అంటే అతనికి సపోర్ట్ చేస్తూ పైగా ఇట్లా కామెంట్స్ పెట్టే వాళ్ళని రక్షిస్తాను అని చెప్పడం అంటే ఈయన మొత్తానికి తల్లిని చెల్లిని వదిలేసుకున్నాడు అనుకోవచ్చా? ఏ మీడియాలో విజయమ్మ గారికి అయిన కార్ యాక్సిడెంట్ గురించి ఎల్లో మీడియా మాట్లాడినప్పుడు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు మళ్ళీ, కానీ దీనికి ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు?
అంటే అధికారకాంక్ష ఉన్న వాళ్ళకి మన తన ఇట్లాంటివి ఉండదు. మీరు ఎగ్జాంపుల్ ఔరంగజేబు గురించి వినింటారు.
అవును.
అధికారకాంక్ష ఉంటే ఎవ్వరు కన్న తల్లిదండ్రులు, అన్నదమ్ముళ్ళు ఇటువంటి ఉండవు. జగన్మోహన్ రెడ్డి గారికి అధికారకాంక్షతోనే ఆయన ఈ టైప్ ఆఫ్ తల్లి గురించి కానీ లేదా చెల్లి గురించి కానీ ఇవన్నీ దాన్ని అవాయిడ్ చేస్తూ తన ఎయిమంతా అధికారం కావాలి అనే ఉద్దేశంతో ఉంటారు. అది కొంతమంది సహజంగా వస్తుంది, దాన్ని మనం ఎవరు మార్చలేము. వాళ్ళకి ఎటువంటి పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు ఎదురైనా కూడా వాళ్ళ అహము తగ్గదనమాట.
ఓకే.
ఇంకా అటువంటి వాళ్ళని మనం మార్చలేము. కాకపోతే మళ్ళీ ఏదైనా దెబ్బ తగిలేంత వరకు ఇవి కొనసాగుతూనే ఉంటాయి.
కానీ సార్ ఒకటి మిస్ అయ్యాం మనం, అసలు ఇక్కడ శాడిస్టులు ఎవరో చెప్పుకోలేదు.
షాడిస్ట్ అంటే ఒకటి ఏదో చెప్పుకోవడానికి, రాసుకోవడానికి, పంచింగ్ డైలాగుల కోసం ఉపయోగపడుతుంది Chandrababu నాయుడు షాడిస్ట్ అని.
అవును.
Chandrababu నాయుడు షాడిస్ట్ అయితే కనుక వరద బాధితులకు పోయేసి విజయవాడలో 10 రోజులు బస్సులో ఉండి సాయం చేయడు కదా. ఇప్పుడు ఆర్థిక సాయం కానీ, మహిళలతో మహిళలకు సెక్యూరిటీ పర్పస్ కానీ, ప్లస్ పోలీసులకు ఆదేశాలు కానీ, లా అండ్ ఆర్డర్ కానీ, ఇవన్నీ కూడా షాడిస్ట్ అయితే చేయరు కదా. కాకపోతే వాళ్ళు విమర్శించాలి కాబట్టి ఇప్పుడు Chandrababu నాయుడిని విమర్శించాలి లేదా Pawan kalyan విమర్శించాలి అంటే ఏదో ద్వేషంతో కూడిన ఒక టైటిల్ని తగిలిచ్చి షాడిస్ట్ Chandrababu అనే వాళ్ళు ఇప్పటి నుంచి కాదు, Chandrababu అనే వ్యక్తి వైసీపీకి బద్ద శత్రువు, ప్రత్యర్థి కూడా కాదు, శత్రువులాగా చూస్తారు వాళ్ళు.
ఒక వర్డ్.
జగన్మోహన్ రెడ్డి గారికి బద్ద శత్రువులాగా కనపడతాడు ఆయన. Chandrababu నాయుడు అంటే అంత భయం. మరి Chandrababu నాయుడు అనే పేరు తలచకుండా ఒకరోజు కూడా ఉండలేడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ భయంతో కూడిన ద్వేషంతో వచ్చే మాటలు తప్పితే, Chandrababu నాయుడు షాడిస్ట్ అయితే అన్ని సీట్లు ఎందుకు గెలిపిస్తారు? Chandrababu నాయుడు షాడిస్ట్ అయితే కుప్పంలో ఎందుకు గెలిపిస్తారు? Chandrababu నాయుడు షాడిస్ట్ అయితే ఆయన కొడుకును మంగళగిరిలో ఎందుకు గెలిపిస్తారు? Chandrababu నాయుడు షాడిస్ట్ అయితే బాలకృష్ణను ఎందుకు గెలిపిస్తారు? Chandrababu నాయుడు షాడిస్ట్ అయితే అన్ని సీట్లు ఎందుకు గెలిపిస్తారు? గెలిపించారు కదా రాష్ట్ర ప్రజలు.
అవును.
మనము ప్రజల మనసులో Chandrababu నాయుడు అనే వ్యక్తి ఇక్కడ షాడిస్టా కాదా అనేది మొన్న ఇచ్చిన గెలుపుతోనే తేలిపోతుంది కదా, అతను షాడిస్టా కాదా అని. అది ప్రజలు చెప్పాలి. మనం పక్కన ఒక పార్టీగా ఉండి చెప్తే దానికి విలువ ఉండదు. ప్రజలు చెప్పాలి అతను షాడిస్టా సైకోనా అనేది ప్రజలు చెప్పాలి. అతను షాడిస్టు సైకో అయితే కనుక ఈరోజు అతనికి గవర్నమెంట్ అప్పచెప్పిండారు కదా ప్రజలు.
Yes.
కాబట్టి ఇవన్నీ రాసుకోవడానికి ద్వేషపూరితంగా చేసుకునే పొలిటికల్ పార్టీ చేసుకునే విమర్శలు తప్పితే అదంతా trash.
Okay, right. Thank you so much sir.